హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు vlog స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న లైక్ ఇవ్వండి, ఆ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తే. So welcome back to our channel Sindhukoti vlogs. ఈరోజు మార్నింగ్ మార్నింగే మా హస్బెండ్ మార్కెట్ చేసుకొని తీసుకొచ్చారు.
సో
అవన్నీ సర్దుతున్నాము. ఎక్కువ ఆకుకూరలు తీసుకొచ్చారండి, ఎందుకంటే ఇప్పుడు అవే కదా తినాలి. అండ్ ఈ రోజు అయితే అత్తమ్మ ఊరి నుంచి వస్తున్నారు. సో అందుకని చెప్పేసి మటన్ కొంచెం చేపలు తీసుకొచ్చారు. నాకైతే ఇక్కడ మటన్ పెద్దగా నచ్చదండి, ఊర్లో అయితే చాలా ఫ్రెష్గా ఉంటుంది.
ఇంకా
చేపలు అయితే ఇవేవో సందువా చేపలంట. సో ఎంత కడిగినా సరే జిగురు అస్సలు పోలేదు, చేతికంతా జిగురు జిగురుగా అంటుకుంటుంది. ఇంక ఇవన్నీ కంప్లీట్ చేసేటప్పుడు టైం పడుతుంది కదా, సో అందుకే ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసుకున్నాను. సో ఎప్పుడు మా అత్త వచ్చినా సరే ఏవో ఒక స్పెషల్స్ రెండు మూడు ఐటమ్స్ అయినా ఉంటాయి, ఎందుకంటే వాళ్ళు ఎప్పుడో వస్తారు కదా, వచ్చినప్పుడైనా మనం ఇలా తీసుకొని రావాలి కదా అని చెప్పి మా హస్బెండ్ తీసుకొస్తూ ఉంటారు.
ఎందుకంటే
ఇంకా మార్నింగ్ ఇల్లు బాగోలేదని చెప్పేసి ఫస్ట్ బెడ్రూమ్ అయితే సర్దేసుకుంటున్నానండి. నేను ఎప్పుడు ఒక త్రీ ఫోర్ డేస్కి మారుస్తాను బెడ్షీట్.
యాక్చువల్గా
యాక్చువల్గా అయితే ఇప్పుడు చేంజ్ చేయకపోదును, బట్ మా అత్తమ్మ వస్తుంది కదా, సో కొంచెం క్లీన్గా ఉండాలని చెప్పేసి క్లీన్ చేస్తున్నాను. అత్తమ్మనే కాదు, ఎవరింటికి వచ్చినా ఫస్ట్ నేను బెడ్ నీట్గా ఉందో లేదో చూసుకుంటాను, ఎందుకంటే మన ఫస్ట్ అటెన్షన్ ఎవరికైనా బెడ్ మీద పడుతుంది. అది క్లీన్గా ఉంటే ఆటోమేటిక్గా ఇల్లంతా క్లీన్గా ఉన్నట్టు కనిపిస్తుందని నా ఫీలింగ్.
ఇవన్నీ
ఇవన్నీ సర్దేటప్పటికైతే నాకు చాలా కొంచెం నీరసం అనిపించేసింది, ఎందుకంటే బెడ్ ఎక్కి మొత్తం క్లీన్ చేసేటప్పటికి.
సో
ఎలాగోలాగా మొత్తం అయితే క్లీన్ అయితే చేస్తాను.
ఎప్పుడైనా
నాకు బాగా మూడీగా ఉన్నా లేదంటే ఇంకేమైనా ఎక్కువ వర్క్స్ ఉన్నా కొంచెం సాంగ్స్ పెట్టుకొని వింటూ చేస్తూ ఉంటే నాకైతే ఫ్రీగా అనిపిస్తుంది.
నాకు అందులోని ఈ సాంగ్ అంటే బాగా ఇష్టం అండి. ఏంటి సాంగ్ అనేది గెస్ చేయండి.
ఇంకా క్లీనింగ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నేనైతే ప్రోటీన్ షేక్ తాగాలి కదా, సో అదైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను.
ఈ
ప్రోటీన్ షేక్ అయితే నేను టూ డేస్కి ఒకసారి తీసుకుంటాను, డైలీ చేస్తాను మా హస్బెండ్ కోసం, బట్ నేను తాగడం అయితే మాత్రం టూ డేస్కి ఒకసారి, ఎందుకంటే నాకు డైలీ తాగాలనిపించదు.
హస్బెండ్
హస్బెండ్ అయితే తిడుతూ ఉంటారు డైలీ తాగితే చాలా మంచిదని. ఆ టూ డేస్కి ఒకసారి కూడా నేను బేబీ కోసమని ఆలోచించి తాగుతున్నాను, కానీ నాకైతే అస్సలు నచ్చదండి.
ఇంక ఇది
ఫాస్ట్గా తాగేసి బ్రేక్ఫాస్ట్ కూడా కంప్లీట్ చేస్తాను.
ఇప్పుడైతే
అయితే మటన్ కర్రీ, ఫిష్ పులుసు, నెక్స్ట్ ఫిష్ ఫ్రై కూడా చేయాలి. సో టైం లేదని చెప్పి స్టార్ట్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే నేను మ్యాగ్నే మ్యారినేట్ చేసుకుంటున్నానండి మటన్. మటన్ అయితే నేను ఫస్ట్ కుక్కర్లో పెట్టేదాన్ని కాదు, నార్మల్గానే చేసేదాన్ని. బట్ ఈ మటన్ కొంచెం ముద్దరగా అనిపించింది, సో అందుకే కొంచెం మ్యారినేట్ చేసుకొని ఫస్ట్ కుక్కర్లో వే పెట్టేసుకుంటున్నాను.
మటన్లోకి
ఎప్పుడు ఫస్ట్ సాల్ట్ ఎక్కువ వేసుకోకూడదు, చాలా తక్కువ వేసుకొని మ్యారినేట్ చేసుకోవాలి, లేదంటే ముక్క కొంచెం లబ్బర్ టైప్గా వచ్చేస్తుంది ఫస్ట్ సాల్ట్ ఎక్కువ వేసేసుకుంటే. ఇంకా మటన్ మ్యారినేషన్ అయిపోయింది కదా, సో ఇప్పుడు ఫిష్ కూడా కొంచెం సాల్ట్, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. నాకైతే ఈ ప్రెగ్నెన్సీ టైంలో మటన్ అయితే అసలు నచ్చట్లేదండి, చికెనే ఇష్టపడుతున్నాను. ఫిష్ కూడా ఒకప్పుడు నచ్చేది, ఇప్పుడైతే పులుసులు అటువంటి నచ్చట్లేదు, ఓన్లీ ఫ్రై తింటున్నాను అంతే. ఇంకా ప్రిపరేషన్ చేసుకుంటున్నాను కర్రీస్కి. ఒకవైపు మటన్ పక్కన పెట్టేసుకున్నాను, ఇంకోవైపు ఫిష్ పులుసు కూడా స్టార్ట్ చేశాను. కొంచెం కర్రీ లీవ్స్, పచ్చిమిర్చి వేసుకొని మసాలా మనం గ్రైండ్ చేసుకున్నాం కదా, ఉల్లిపాయ టమాటీ ఆ పేస్ట్ అది కూడా వేసుకుంటున్నాను. మ్యాక్సిమం కారం ఎక్కువే పడుతుందండి చేపల పులుసులోకి. సో కారం కూడా కొంచెమే ఉంది, అయిపోయింది. వచ్చినప్పుడు అత్తమ్మ వచ్చినప్పుడు తీసుకొస్తుంది. ఇంకా కొన్ని ఫ్రై వదిలేసి మిగిలినవన్నీ పులుసు పెట్టేస్తున్నాను. నేనైతే చేపల పులుసులో పెద్ద ఎక్స్పర్ట్ ఏం కాదు, ఇదంతా మా అత్తమ్మ రెసిపీయే. సో మా అత్తమ్మ దగ్గర చూసి నేర్చుకున్నాను, పెళ్లి తర్వాతే నేను నేర్చుకున్నాను. ఇంకా ఒకవైపు పులుసు కూడా పెట్టేశాను, పక్కన మటన్కి కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను. మటన్ అయితే ఫస్ట్ ఆయిల్ వేసుకొని ఇది కొంచెం వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మనం వాటర్ వేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. అట్లీస్ట్ ఒక ఫిఫ్టీన్ విజిల్స్ తర్వాత మనం కుక్కర్ ఓపెన్ చేసుకొని అప్పుడు కర్రీకి ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకా మటన్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నేను మటన్ కర్రీకి ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఆనియన్స్ పచ్చిమిర్చి వేయించుకుంటున్నాను. ఈలోగే మా అత్తమ్మ అయితే వచ్చేసింది. చూసారా, వచ్చినప్పుడు చాలా తీసుకొచ్చింది. ఏంటనేది చెప్తాను. చెప్పాను కదా కారం అయిపోయింది అనేసి, ఊరు నుంచి కారం ఆడిచ్చింది, తీసుకొచ్చారు. ఇంకా నాకు ఇచ్చిన ఎగ్స్ ఉన్నాయి కదా, అవి కూడా తీసుకొచ్చింది. అక్కడ ఎవరు తింటారని చెప్పి తీసుకొచ్చింది. ఇంక ఇంట్లో ఎక్కువ ఉన్నాయని చెప్పేసి బెల్లం, శనగపప్పు ఇటువంటివన్నీ తీసుకొచ్చేసింది. కొంచెం వరిపిండి. ఇంక ఇవన్నీ కూడా చూసి మా ఆయన ఎందుకు ఇవన్నీ తీసుకొచ్చావు అని అడుగుతున్నారు. సో ఇక్కడైతే మాకు కరివేపాకు ఊర్లో చెట్టుదండి, మంచి స్మెల్ వస్తుంది. సో ఇలాగ ఆనియన్స్ కూడా వేగిపోతే టమాటీ వేసుకుంటున్నాను. సో వంట చేస్తున్నాను కదా, సో ఇది చూస్తూ నా మాటలు కొంచెం వినండి. నాకు కామెంట్స్ రూపంగా అలా అడుగుతున్నారు, ఫస్ట్ నుంచి కూడా మీ అత్త వాళ్ళ కోసమే చెప్తావు, మీ అమ్మగారి కోసం ఏం చెప్పవా అని అడిగారు. సో నాకైతే అమ్మ తమ్ముడు ఉన్నారండి. మా నాన్నగారు అయితే ఫస్ట్ చిన్నప్పుడే చనిపోయారు. అరౌండ్ నాకు టెన్ ఇయర్స్ ఉన్నప్పుడే మా ఫాదర్ చనిపోయారు. సో కొన్ని రీజన్స్ వల్ల మా అమ్మగారు కూడా బాగా అన్ఫిట్ అయిపోయారు. సో నాకు పెళ్ళి అయిన తర్వాత కూడా మా అత్తే నాకు అన్ని చూశారు. మా అమ్మగారు చేయడానికి కూడా అవ్వదు కాబట్టి, అంటే డెలివరీ టైంలో మెయిన్ గా అవసరం ఉంటారు కదా అమ్మ. సో ఇప్పుడైతే నాకు అంత అత్తే, అందుకే నాకు కొంచెం అత్తమ్మ అంటే అదో అభిమానం. అందులోని నాకు మా సొంత మా నాన్న వాళ్ళ అక్కే మా అత్త. అందుకని ఈ వీడియోలో క్లారిటీ ఇద్దామని చెప్పేసి నేను అలా చెప్తున్నాను. ఇంకా వంటలు అయితే కంప్లీట్ అయిపోయి అత్తమ్మ అయితే అందరికీ వడ్డిస్తున్నారు. మా తోటికోడలు మా మరిది ఇక్కడే ఉన్నారు. మా బాబు కూడా స్కూల్ నుంచి వచ్చేసాడు. వీడి మాటలకైతే అందరు నవ్వుకుంటూ భోంచేస్తున్నారు. మా అత్తమ్మ ఎప్పుడు వచ్చినా సరే ఇలా అందరూ కూర్చుని భోంచేస్తామండి. సో నేనైతే చాలా అలసిపోయాను, మార్నింగ్ నుంచి కూడా కొంచెం రెస్ట్ లేకుండా పనిచేయడం వల్ల. ఇంకా మా హస్బెండ్ బిర్యానీ మళ్ళీ తీసుకొచ్చారు. ఇంట్లో ఎన్ని వంటలు ఉన్నా సరే ఇదైతే వెజ్ బిర్యానీయే, వెజ్ కర్రీ. అప్పటికే అందరూ తినేసారు. నేనైతే లెవెన్ ఓ క్లాక్కి భోజనం చేస్తానండి, కొంచెం ఆకలి వేసిందని చెప్పేసి. సో అందుకే ఇప్పుడు త్రీ అవుతుంది. మళ్ళీ నేను కొంచెం తెచ్చిన బిర్యానీ ఒక రెండు ముద్దల్లా తినేసి పక్కన పెట్టి ఇంకా ఆఫ్టర్నూన్ త్రీ అవుతుంది. అప్పుడు అత్త బూరెలు చేస్తుంది నా కోసం. అండ్ ఇంకో విషయం ఏంటంటే, మీరు ఆల్రెడీ తమ్మునేలు చూసాను కదా, ఎందుకు అలా పెట్టాననేసి మీకు డౌట్ రావచ్చు. సో జనరల్గా ఏ అమ్మాయికైనా సరే ఫస్ట్ ప్రిఫరెన్స్ అమ్మగారు వెళ్ళే ఎక్కువ ఇస్తూ ఉంటారు.
బట్ నాకు ఆ విషయంలో అయితే మొత్తం క్వైట్ ఆపోజిట్. ఎందుకంటే నాకు పెళ్ళి అయినప్పటి నుంచి స్టిల్ ఇప్పటికీ కూడా నాకు మొత్తం అత్తగారింట్లోనే అయిపోయిందండి. అంటే ఇంకా డెలివరీ టైంలో అవని లేకపోతే ఇంకే ఏ విషయంలో కానీ ఎక్కువ అత్త వాళ్ళ ఇంట్లోనే అంతా అయిపోయింది. నిజానికి అలా ఉండాలంటే మెయిన్ మనకి అత్త సపోర్ట్ ఉండాలి. సో ఆ విషయంలో అయితే నేను చాలా గ్రేట్ అనే చెప్పుకోవాలి.
ఇంక మా అత్తకైతే చాలా పొదుపు కూడా ఎక్కువేనండి. ఏది కూడా వేస్ట్ చేయాలనుకోదు.
ఆ విషయంలో బాగా నచ్చుతుంది. ఇంకా అత్తమ్మకైతే చాలా సహనం ఎక్కువండి.
నాకు
ఓర్పు, సహనం వీటికైతే కేర్ ఆఫ్ అడ్రస్ అని చెప్పచ్చు. ఇంట్లో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ వల్ల బాధపడుతూ ఉంటాం కదా. సో మా అత్త అయితే ఎన్నో బాధలు అనుభవించినా సరే ఇప్పటికీ కూడా ధైర్యంగా బాగుంటుంది. అత్తగారిల్లా అమ్మగారిల్లా అంటే మాత్రం నేనైతే అత్తగారిల్లని చెప్తాను నాకు నా విషయానికి. ఈవెన్ ఇప్పుడు డెలివరీ అయిపోయిన తర్వాత కూడా నేను మా అత్త వాళ్ళ ఇంటికే వెళ్ళాలి.
అయితే
సో అత్తే చూసుకోవాలి. అంటే అమ్మ లేదని కాదు, అమ్మ కొంచెం అన్ఫిట్ కాబట్టి సో ఆవిడకి అవ్వదు ఏం చేయాలన్నా. సో నాలా ఎవరైనా అత్తగారి సపోర్ట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా కమెంట్ చేయండి. అమ్మగారి ఇంట్లో ఎప్పుడు సపోర్ట్ ఉంటుందండి, బట్ అత్తగారి ఇంట్లో కూడా సపోర్ట్ ఉన్న వాళ్ళే చాలా గ్రేట్ అనిపిస్తుంది నాకు. అది ఎంతో అదృష్టం చేసుకుంటే గానీ అవ్వదు, ప్రతి అమ్మాయికి ఉండాల్సింది అదే కదా.
అయితే ఇంకా
ఇంకా ఇక్కడైతే బూర్లు ప్రిపేర్ చేస్తుంది మా తోటికోడలు. ఎక్కువేం కాదండి, ఒక అర కేజీ మటుకే, అంటే మా ఇంట్లో మటుకే చేసుకుంటున్నాము. పండగ అంటూ స్పెషల్గా ఏం లేదు, నా కోసమే చేస్తున్నారు అంతే. ఇంకా అత్త చేసిన స్పెషల్స్లో ఎక్కువ బూర్లే బాగుంటాయి, చాలా టేస్ట్ ఉంటాయండి. అత్త చేసిన చాలా మెత్తగా వస్తాయి కూడా.
మ్యాక్స్
మాక్సిమం బూర్లు అంటే ఏ పండగలకు పబ్బాలకు వేసుకుంటారు, బట్ ఇప్పుడైతే నా కోసమనే వేస్తుంది. బట్ నాకు ఎందుకో స్వీట్ ఎక్కువ తినిపి తినాలనిపించలేదండి, కారమే ఎక్కువ తింటున్నాను ఈ ప్రెగ్నెన్సీలో. కానీ అందరూ ఉన్నారు కదా, సో తింటారు కదా పిల్లడు తింటారు కదా అని చెప్పేసి వేసింది మా అత్త. ఈ వీడియో మీరు చూస్తున్నారు కానీ సో నన్ను అందరూ తిట్టుకుంటారేమో, ఏంటి అమ్మ వాళ్ళు ఇష్టం లేదు అత్త కోసం అంత పొగుడుతున్నావా అని అంటే, నేను అమ్మ వాళ్ళు ఇష్టం అని చెప్పలేదు, వాళ్ళకి ఇష్టం లేదని కూడా చెప్పలేదు. నాకు సపోర్ట్ ఉంది కాబట్టి నేను ఇలా చెప్తున్నాను. సో మీలో ఎవరైనా అలా సపోర్ట్ ఉంటే మీరు కూడా అలాగే అనుకుంటారు కదా.
ఫైనల్గా
ఫైనల్గా నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, ప్రతి ఒక్క అమ్మాయి లైఫ్లోని అత్తగారి ఇల్లు మాత్రం కంపల్సరీగా వాళ్ళకి హ్యాపీగా ఉండాలి. అలా ఉంటేనే వాళ్ళ లైఫ్ చాలా బాగుంటుందని నా ఫీలింగ్. ఆ విషయానికి వస్తే నేను నెక్స్ట్ మా తోటకోడలు కూడా చాలా అదృష్టవంతురాలని చెప్పాలి. అండ్ తిన కూడా చాలా స్వీట్ అండి, చాలా సైలెంట్ అసలు. సో మా ఫ్యామిలీ డీటెయిల్స్ అయితే ఇవే.
సో ఫైనల్లీ దేవుడి దయ వల్ల ఒక మంచి కుటుంబమే దొరికింది అనుకోవాలి.
ఇంకా ఈవినింగ్ అయ్యింది కదా, సో స్నాక్స్ లాగా బూరెలు అయితే తింటున్నాను. ఇదేంటి ఇన్ని పెట్టుకొని తింటుంది అనుకోకండి, జస్ట్ వీడియో కోసం అలా పట్టుకున్నాను అంతే. బూరెలు అయితే చాలా టేస్టీగా వచ్చాయి, మెత్తగా వచ్చాయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ మెత్తగా ఉండాలి, లేదంటే మాత్రం బూరె తినాలనిపించదు కదా గట్టిగా ఉంటే.
ఇదేంటి
టుడేస్ vlog ఎలా ఉంది కమెంట్ చేయండి. మీ అందరికీ నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.
నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.